నిర్గమకాండము నాలుగవ అధ్యాయము. అప్పుడు మోషే, నీవు నన్ను పంపించావు అని చెబితే ఇశ్రాయేలు ప్రజలు నమ్మరు గదా, యెహోవా నీకు కనబడలేదు అని వాళ్ళంటారు అని దేవునితో అన్నాడు. అయితే దేవుడు, నీ చేతిలోనిది ఏమిటి అని మోషేని అడిగాడు. ఇది నా చేతి కర్ర అని మోషే జవాబిచ్చాడు. అప్పుడు దేవుడు, నీ కర్ర కింద పడవేయి అన్నాడు. మోషే తన కర్రను నేలమీద పడేశాడు. ఆ కర్ర ఒక పాముగా మారిపోయింది. మోషే భయపడి దాని దగ్గర నుండి పారిపోయాడు. అయితే యెహోవా మోషేతో, ముందుకు వెళ్ళి ఆ పాము తోక అందుకో అన్నాడు. మోషే ముందుకు వెళ్ళి పాము తోక అందుకున్నాడు. మోషే అలా చేయగానే ఆ పాము మళ్ళీ కర్ర అయిపోయింది. ఈ కర్రను ఇలా ప్రయోగించు, అప్పుడు మీ పూర్వీకుల దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యెహోవా నీకు ప్రత్యక్షమయ్యాడని నీ ప్రజలు నమ్ముతారు అన్నాడు దేవుడు. ఆ తర్వాత యెహోవా, నీకు ఇంకో రుజువు ఇస్తాను, నీ చెయ్యి నీ చొక్కా లోపల పెట్టు అన్నాడు మోషేతో. కనుక మోషే తన చొక్కా తెరిచి తన చేతిని లోపల పెట్టాడు. మోషే మళ్లీ తన చొక్కాలోంచి తన చేతిని బయటికి తీయగానే అది మారిపోయింది. అతని చేతి నిండా మంచులాంటి తెల్లని కుష్టుమచ్చలు కప్పేశాయి. నీ చేతిని మళ్లీ చొక్కాలో పెట్టు అన్నాడు దేవుడు. మోషే తన చేతిని మళ్లీ తన చొక్కా లోపల పెట్టాడు. మోషే అలా పెట్టి మళ్లీ తన చేతిని బయటికి తీయగానే అతని చెయ్యి మారిపోయింది. ఇప్పుడు అతని చెయ్యి బాగైపోయి మళ్లీ మునుపటిలాగానే ఉంది. నీ కర్రను ఉపయోగించినప్పుడు ప్రజలు నిన్ను నమ్మకపోతే నీవు ఈ సూచన చూపెట్టినప్పుడు వాళ్ళు నిన్ను నమ్ముతారు. నీవు వాళ్లకు ఈ రెండు సూచనలు చూపించాక కూడా వాళ్ళు నిన్ను నమ్మటానికి నిరాకరిస్తే అప్పుడు నైలు నదిలో నుంచి కొన్ని నీళ్లు తీసుకో. ఆ నీళ్లు నేల మీద పోయి అవి నేలను తాకగానే రక్తం అవుతాయి అన్నాడు దేవుడు. అప్పుడు మోషే దేవునితో, కాని ప్రభూ, నేను నిజం చెప్పేస్తున్నాను, నేనేమీ నైపుణ్యం గల మాటకారిని కాను. నాకు మనుషులతో చక్కగా మాట్లాడటం ఎప్పుడూ చేతకాలేదు. కనీసం ఇప్పుడు నీతో మాట్లాడిన తర్వాత కూడా నేను మంచి మాటకారిని కాలేదు. నా మాట నిదానమని, నాకు మంచి పదప్రయోగం రాదని నీకు తెలుసు అన్నాడు. మనిషి నోటిని చేసిందెవరు? ఒకణ్ణి చెవిటివానిగా లేక మూగవానిగా చేయగలిగింది ఎవరు? ఒకణ్ణి గుడ్డివానిగా చేయగలిగింది, చూడగలిగేటట్టు చేయగలిగింది ఎవరు? వీటన్నిటినీ చేయగలిగింది నేనే. నేను యెహోవాను. అందుచేత వెళ్ళు, నీవు మాట్లాడేటప్పుడు నీతో నేనుంటాను, చెప్పాల్సిన మాటలు నేను నీకు చెబుతాను అని అతనితో యెహోవా అన్నాడు. కాని మోషే, నా ప్రభూ, నన్ను విడిచిపెట్టి మరెవరినైనా పంపించమని బ్రతిమాలుకుంటున్నాను అన్నాడు. యెహోవాకు మోషే మీద కోపం వచ్చింది. లేవీ వంశానికి చెందిన నీ సోదరుడు అహరోనును నేను వాడుకొంటాను. అతనికి మాట్లాడుటలో నైపుణ్యం ఉంది. అహరోను నీ దగ్గరికి వస్తాడు, నిన్ను చూసి సంతోషిస్తాడు. అతడు నీతో కూడా ఫరో దగ్గరకు వస్తాడు. నీవు చెప్పాల్సిందేమిటో నేను నీకు చెప్తాను, అది నీవు అహరోనుకు చెప్పాలి. ఫరోతో చెప్పడానికి అహరోను సరైన మాటల్ని సిద్ధం చేసుకుంటాడు.
ప్రజలతో కూడా అహరోనే నీ పక్షంగా మాట్లాడతాడు. అతనికి నీవు ఒక మహారాజులా ఉంటావు. అతనే అధికారంతో నీ తరపున మాట్లాడతాడు. కనుక వెళ్ళు, నీతో కూడా నీ కర్ర తీసుకుని వెళ్ళు. నీకు నేను తోడుగా ఉన్నానని ప్రజలకు తెలియడానికి నీ కర్రను, మిగతా అద్భుతాలను ప్రయోగించు అన్నాడు దేవుడు. అప్పుడు మోషే తన మామ యిత్రో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఈజిప్టులో నా ప్రజల దగ్గరకు నేను మళ్లీ వెళ్తాను, నన్ను పోనివ్వండి, వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారేమో, నేను వెళ్ళి చూడాలి అని ఇత్రోతో చెప్పాడు మోషే. అప్పుడు యిత్రో, నీవు సమాధానంగా వెళ్ళొచ్చు అన్నాడు మోషేతో. తర్వాత మోషే ఇంకా మిద్యానులో ఉండగానే దేవుడు మోషేతో, ఇప్పుడు నీవు మళ్లీ ఈజిప్టు వెళ్ళటం నీకు క్షేమం, నిన్ను చంపాలని చూస్తున్న వాళ్ళు ఇప్పుడు చనిపోయారని చెప్పాడు. కనుక మోషే తన భార్యను తన కొడుకును బయలుదేరదీసి గాడిదల మీద ఎక్కించాడు. తిరిగి ఈజిప్టు దేశానికి ప్రయాణం కట్టాడు. దేవుని శక్తిగల తన కర్రను మోషే తనతో తీసుకుని వెళ్ళాడు. మోషే ఈజిప్టుకు ప్రయాణం చేస్తుండగా దేవుడు అతనితో మాట్లాడాడు. నీవు ఫరోతో మాట్లాడేటప్పుడు నీవు ఏమేమి అద్భుతాలు చేసేందుకు నీకు శక్తిని ఇచ్చానో వాటన్నిటినీ చేయాలని జ్ఞాపకం ఉంచుకో. అయితే నేను మాత్రం ఫరో ఇంకా మొండికెత్తేటట్లు చేస్తాను. అతడు ప్రజల్ని వెళ్ళనివ్వడు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా ప్రథమ సంతానంగా పుట్టిన కుమారుడు, నా కుమారుడు వెళ్ళి నన్ను ఆరాధించనివ్వు అని నేను నీతో చెబుతున్నాను. నీవే గనుక ఇశ్రాయేలీలను వెళ్ళనివ్వకపోతే నీ పెద్ద కుమారుణ్ణి నేను చంపేస్తాను అని యెహోవా అనుచున్నాడని అతనితో చెప్పెను. మోషే ఈజిప్టుకు తన ప్రయాణం కొనసాగించాడు. నిద్రపోవాలనుకుని అతడు ఒక సత్రంలో ఆగాడు. అక్కడ దేవుడు మోషేను కలుసుకొని అతన్ని చంపదలిచాడు. కాని zipporah పదునైన ఒక కత్తి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసింది. ఆ చర్మం పట్టుకొని ఆమె అతని పాదాలను తాకింది. అప్పుడు ఆమె మోషేతో, నీవు రక్త సంబంధమైన భర్తవు అని అంది. Zipporah తన కుమారునికి సున్నతి చేసినందువల్ల ఇలా చెప్పింది. అందుచేత దేవుడు మోషేను క్షమించాడు, అతన్ని చంపలేదు. యెహోవా అహరోనుతో, అరణ్యంలోకి వెళ్ళి మోషేని కలుసుకో అని చెప్పాడు. కనుక అహరోను వెళ్లి దేవుని పర్వతం దగ్గర మోషేను కలుసుకున్నాడు. అహరోను మోషేను చూడగానే అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. దేవుడు తనతో చెప్పిందంతా మోషే అహరోనుతో చెప్పాడు. దేవుడు తనను ఎందుకు పంపాడో అహరోనుతో చెప్పాడు మోషే. అలాగే అతను చేయాల్సిన అద్భుతాలు, చూపాల్సిన రుజువులు అన్నిటినీ మోషే అహరోనుకు వివరించాడు. అందుచేత మోషే అహరోను వెళ్లి ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ సమావేశం చేశారు. అప్పుడు ఆ ప్రజలతో వారు మాట్లాడారు. యెహోవా మోషేతో చెప్పిన విషయాలన్నీ అతడు వాళ్లతో చెప్పాడు. అప్పుడు వాళ్ళందరూ చూసేటట్టు మోషే అద్భుతాలు చేసి రుజువు చేశాడు. దేవుడు మోషేను పంపించాడని ఆ ప్రజలు నమ్మారు. ఇశ్రాయేలీయులకు సహాయం చేసేందుకు దేవుడు వచ్చాడని తెలిసి ఆ ప్రజలు దేవుని ముందర తలలు వంచుకుని ఆరాధించారు. వారి కష్టాలను దేవుడు చూశాడని తెలిసి వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు.